ఐసిఎం పీఠాధిపతులు మోస్ట్ రెవరెండ్ ఎన్ఎస్డి రాజు గారికి, అలాగే మన్నా చర్చెస్ బిషప్ గారు బిషప్ ఎలీషా రాజు గారికి, స్థానిక మన్నా చర్చెస్ చీఫ్ పాస్టర్ సోదరుడు పాస్టర్ జ్యోతిరాజు గారికి, Ecumenical Commission Secretary Father I Michael గారికి, తదితర గురువులకు, పాస్టర్ గారులకు, మన్నా చర్చెస్ ఎల్డర్స్కి, మీ సంఘ సభ్యులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మీరు చాలా చాలా కార్యక్రమాలు పట్టణంలోనూ అలాగే సంఘంలోనూ నిర్వహిస్తూ ఉన్నారు. పట్టణం అంతా మీ వైపు చూసేలాగా చాలా కార్యక్రమాలు చేశారు. త్వరలో యేసు పిలుచుచున్నాడనే కార్యక్రమాన్ని కూడా చేయబోతూ ఉన్నారు. అది కూడా చాలా మహిమకరంగా జరగాలని ప్రార్థిస్తూ ఉన్నాను. వీటన్నిటితో పాటు ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి కార్యక్రమం కూడా అంత గొప్ప కార్యక్రమమే. ఎందుకంటే మన్నా చర్చెస్ వారు ఎప్పుడూ గ్రహించి మనసులో ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం అందరము కూడా అందరితో ఏకీభవించి, అన్ని క్రైస్తవ సంఘాలతో ఏకీభవించి మనం ముందుకు నడవాలి అనేటటువంటి విషయం. నిన్న క్రైస్ట్ చర్చ్ సిఎస్ఐ చర్చ్లో ఈ ఏడవ రోజు ప్రార్థనా సమావేశాలు జరుగుతూ ఉన్నప్పుడు మీ సంఘ కాపరి సోదరుడు పాస్టర్ జ్యోతిరాజు గారు ఒక చక్కటి విషయం చెప్పారు. యూనిటీ ఉండాలి అంటే మాట్లాడి వెళ్ళిపోతే కాదు, హ్యూమిలిటీ ఉండాలి అంటే, యూనిటీ ఉండాలంటే Humility అంటే వినయం.
Community.
మీరు నాకంటే ఎక్కువ వారు అని నేను భావించుకోవాలి. జ్యోతిరాజు గారి కంటే నేను చాలా గొప్పవాడినని జ్యోతిరాజు గారు నా గురించి భావించారు. అలాగే నాకన్నా జ్యోతిరాజు గారు చాలా గొప్పవారని జ్యోతిరాజు గారి గురించి నేను భావించాను. అప్పుడే యూనిటీ అనేటటువంటిది సిద్ధం అవుతుంది. మనం అందరం కూడా ఒకరినొకరు క్షమించుకొని ముందుకు వెళ్ళాలి అని చాలా చక్కటి మాటలు చెప్పారు. దానికి ఒక మాట నేను జత చేసి ముగిస్తాను. అదేంటంటే, ఒకరినొకరు క్షమించుకోవడం మాత్రమే కాదు, ఒకరి నుండి ఒకరు క్షమాపణ కోరుకోవాలి.
Kitchen.
ఈ యూనిటీ వారోత్సవాల సందర్భంగా ఒక విషయం మీకు గుర్తు చేస్తాను. ప్రతి ఇరవై ఐదు సంవత్సరాలని మా రోమన్ క్యాథలిక్ సంఘంలో యేసు ప్రభువు పుట్టి ఎన్ని పాతిక సంవత్సరాలు అయిందో లెక్క కట్టుకుంటూ ప్రతి పాతిక సంవత్సరాల్ని జూబిలీ సంవత్సరం అని పిలుస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదు జూబిలీ సంవత్సరం లేవీ కాండంలో చెప్పబడినటువంటి హితవత్సరాన్ని పోలినటువంటి జూబిలీ సంవత్సరం.
Jubilee.
దీనికి ముందు జరిగినటువంటి జూబిలీ సంవత్సరం రెండు వేల సంవత్సరంలో జరిగింది. దాన్ని మేము మహా జూబిలీ అంటే రెండు వేల సంవత్సరాల యేసుక్రీస్తు జనన జూబిలీని జరుపుకుంటున్నటువంటి సందర్భంలో మూడవ సహస్రాబ్దాన్ని ఆహ్వానిస్తూ ఆనాటి Pope, Roman Catholic Pope John Paul, రెండవ జాన్ పాల్ గారు, ఇప్పుడు సెయింట్ జాన్ పాల్ టూ అని పిలుస్తున్నాం.
Ah, Great Jubilee.
వారు ప్రపంచాన్ని ఉద్దేశించి చేసినటువంటి ఒక ప్రసంగం తాలూకా విషయాన్ని మీకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఆయన అన్నారు, క్రైస్తవ సంఘం గత సహస్రాబ్దంలో రెండుగా విడిపోయి ఆ తర్వాత వేల వేల సంఘాలుగా విడిపోయింది. ఈరోజు ప్రపంచంలో క్రైస్తవ డినామినేషన్స్ యాభై వేల సంఖ్య కంటే ఎక్కువ ఉన్నాయి. ఇది మంచిదా చెడ్డదా అనేటటువంటి విషయం మీద మనం చర్చించడం లేదు. కానీ ఆయన ఏమన్నారంటే, ఈ చీలికకు, విభజనకు రోమన్ క్యాథలిక్ సంఘం ఎంతవరకు బాధ్యురాలో, ఆర్సీఎం సంఘం కూడా బాధ్యురాలు, అంతవరకు ఆ బాధ్యత నేను తీసుకుంటూ రోమన్ క్యాథలిక్ సంఘం తరపున సమాజాన్ని, క్రైస్తవ సమాజాన్ని, ప్రపంచాన్ని క్షమాపణ కోరుతున్నాను.
క్షమాపణ క్షమ కోరుతున్నాను.
చాలా పెద్ద మాట ఇది. ఒక రోమన్ క్యాథలిక్ పోప్ నోటి వెంట క్షమించు అనేటటువంటి పదం మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచం విని ఆశ్చర్యపోయింది. మనం ఒకరినొకరు క్షమాపణ కోరుకోవాలి. ఎందుకంటే ఈ విభజనకు, కలహాలకు రోమన్ క్యాథలిక్ సంఘం ఎంత బాధ్యత వహించాలో మన్నా చర్చ్ కూడా అంతే బాధ్యత వహించాలి, ఐసిఎం చర్చ్ కూడా అంతే బాధ్యత వహించాలి, సిఎస్ఐ చర్చ్ కూడా అంతే బాధ్యత వహించాలి, ప్రతి సంఘం బాధ్యత వహించాలి. అందుచేత మనం ఒకరినొకరు క్షమాపణ కోరుకొని ఐక్యమత్యం వైపుగా మనం అడుగులు వేయడానికి ఈ సమైక్యత వారోత్సవాలు దోహదపడాలని నేను ప్రభువును ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మైకేల్ ఫాదర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే స్థానిక సంఘ కాపురులు సోదరుడు జ్యోతిరాజు గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.